హాయ్ అండి, welcome to Shobha cookings. నేను ఈరోజు చూపిస్తున్న రెసిపీ గోంగూర పులావ్ అండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనిచ్చి తర్వాత మెంతాకు, టమోటా ఈ రెండు కూడా వేసి ఇంకా బాగా వేగనిచ్చి రంగు బాగా మారాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం అన్నీ వేయకూడదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గోంగూర నేను ఒక గ్లాస్ మాత్రమే చేస్తున్నాను. ఒక గ్లాస్కి అరకట్ట గోంగూర తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. చూడండి కలర్ అనేది ఎలా చేంజ్ అవుతూ ఉందో. గోంగూర పూర్తి మగ్గిపోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మరొకసారి కలిపి కొంచెం ఆయిల్ తేలే వరకు కూడా వేగనివ్వాలి. ఒక స్పూన్ సాల్ట్ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం వాటర్ వేసి మరొకసారి బాగా కలిపి మసాలా కొంచెం ఉడికే వరకు కూడా వెయిట్ చేయాలి. మసాలా ఉడికింది. ఇప్పుడు బియ్యంలో ఎసురు వేసి పెట్టింటాం కదా, ఒక గ్లాస్కి అయితే నేను 2.5 గ్లాస్ నీళ్ళు వేస్తున్నాను. 2 గ్లాసులు నీళ్ళు వేసి ఎసురు కాగేలోపుగా పుదీనా, గోడంబి ఈ రెండు కూడా వేసి ఒకసారి కలిపి ఎసురు బాగా మరిగేటప్పుడు బియ్యం వేసేయాలి. ఇది ఒక అరగంట నానబెట్టండి బియ్యము. బియ్యం వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇది వచ్చి జాజికాయ స్మెల్ కోసము, ఫ్లేవర్ కోసము చాలా బాగుంటుంది కదా ఈ స్మెల్ అనేది. అందు గురించి కొంచెం తురిమి వేసాను అందులో. ఒకసారి బాగా కలిపి ఉడకబట్టాక మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. 2 విజిల్స్ అయిపోయి కొంచెం చల్లారనిచ్చినాక చూడండి రైస్ అనేది ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది వినాయక చవితి వేరే వాళ్ళు అన్నదానం కోసం చేపించారు. అయితే టేస్ట్ బాగుంది కదా అని అడిగాను, ఎలా చేయాలి అని చెప్పి ఇలా అని చెప్పారు. అందుకే నేను ట్రై చేశాను ఎలా వస్తుందో అని. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
వెరైటీ వెరైటీగా చేసుకోవాలి అంటే తప్పదు కదా, అందు గురించి ట్రై అయితే చేశాను. నేనైతే ఫస్ట్ టైం చేయడము. టేస్ట్ బాగా వచ్చిందండి. రైస్ కూడా చాలా బాగా వచ్చింది.